Karimnagar municipal కార్పొరేషన్లో చేపట్టిన పనులపై అసంతృప్తి వ్యక్తం చేశారు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. 98 కోట్ల నిధులపై ప్రగతి లేదని, భూ కబ్జాదారులపైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గత 10 ఏళ్ల కాలంలో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ వారి వివరాలను సేకరిస్తున్నామని, వారిపైన చర్యలకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. వారానికో శాఖ చొప్పున సమీక్షించాలని జిల్లా కలెక్టర్ను కోరామన్నారు. గతంలో పెండింగ్లో ఉన్న బిల్లులను త్వరలోనే చెల్లించేలా చర్యలు తీసుకుంటామన్నారు. కరీంనగర్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar. Manakondur MLA doctor Kavvampalli Satyanarayana, collector Pamela Satpathy, additional collector Praful Desai, వివిధ విభాగాల అధికారులు హాజరయ్యారు. Smart city plans, grants, water supply, solid water management తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
జరుగుతున్న పనులు ప్రగతికి సంబంధించిన అంశం మీద రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో భాగంగా కొన్ని కీలకమైనటువంటి అంశాల మీద గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారులను నివేదికలను తెప్పించుకోమని కోరడం జరిగింది. ఇంజనీరింగ్ సెక్షన్కు సంబంధించి కావచ్చు, అందులో సీఎం అస్యూరెన్స్కు సంబంధించినటువంటి 80 పనుల్లో జరిగినటువంటి పనులకు సంబంధించినటువంటి కావచ్చు, ఇంకా ప్రారంభం కాని పనులకు సంబంధించి కావచ్చు, ఒకటే పని కింద వర్క్స్ లిస్టు లేకుండా 37 కోట్ల ప్రతిపాదనలు చేసినటువంటి అంశం కావచ్చు. ఇటువంటి అన్ని అంశాల మీద క్షేత్రస్థాయి లోపల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ నుంచి అక్కడున్న పబ్లిక్ డిమాండ్ను, అక్కడ దానికి సంబంధించిన ఆవశ్యకతను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి నుంచి ఒక పేపర్ తీసుకొని దాని మీద ప్రాసెస్ చేసి కంప్లీట్గా ఇంజనీరింగ్ వర్క్ సంబంధించినటువంటి యాక్టివిటీని అబ్జర్వ్ చేయమని చెప్పడం జరిగింది. స్మార్ట్ సిటీకి సంబంధించి కూడా స్మార్ట్ సిటీలో అనేకమైన కాంపోనెంట్లు ఉన్నాయి. మీకు కూడా కొన్ని అంశాలు తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. 22 వైఫై ఫ్రీ హాట్స్పాట్లు ఉన్నాయి. అవి ఐడియా కూడా చాలామందికి ఇప్పుడు ఇంత పెద్ద టౌన్లో 22 వైఫై హాట్స్పాట్లల్లో యాజ్ పర్ రిపోర్ట్ 120 మంది వాడుకుంటా ఉన్నారు. సో అటువంటి వైఫై హాట్స్పాట్లన్నీ కూడా అందరి ప్రజలకు తెలిసే విధంగా చేయడంతో పాటుగా టెక్నాలజీ కాంపోనెంట్ కింద దాదాపు 98 కోట్ల రూపాయల్ని అనేక రకాలైనటువంటి టెక్నాలజీకి సంబంధించి దాదాపు 700 సీసీ కెమెరాలు పెట్టడం కావచ్చు, కంప్లీట్గా audio control mic sound system కావచ్చు, సీసీ టెలివిజన్స్ ప్రజెంటేషన్ కావచ్చు, ఇట్లా అనేక రకాలైన, దాని తర్వాత సర్వేలెన్సెస్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఒక 20 సెన్సిటివ్ ప్లేసెస్లలో అలారమింగ్ సిస్టమ్, ఇట్లా అనేక రకాలైన కాంపోనెంట్స్ తోటి 98 కోట్ల రూపాయలని దాన్ని కూడా కేటాయించారు. అందుకు సంబంధించి కూడా ప్రగతి, దాన్ని ప్రజలు ఉపయోగించుకునే సాంకేతికంగా ఎటువంటి భవిష్యత్తు అంశాలకు సంబంధించి ఉపయోగపడే విధంగా ప్రజలకు దాని పట్ల అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకునే అంశం కావచ్చు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ నేను మీ ద్వారా కోరుతా ఉన్నాం కరీంనగర్ పట్టణ ప్రజలను.
నగరపాలక సంస్థలో జరిగిన పనులపై అసంతృప్తి చెందారు రాష్ట్ర మంత్రి పొన్నం. 80 పనులలో వర్క్స్ లిస్టు లేకుండా పనులు చేశారన్నారు. వైఫై హాట్స్పాట్ కొందరే వాడుతున్నారని, అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. త్రాగునీటి సమస్యలపైన దృష్టిని సారిస్తామని, భవిష్యత్తులో మహిళా శక్తిని బలోపేతం చేస్తామన్నారు. టూరిజం ప్రాజెక్టు ద్వారా మానేరు రివర్ ఫ్రంట్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. స్మార్ట్ సిటీ పేరుతో అనధికారికంగా ఎక్కువ ఖర్చు చేశారని, నిధుల దుర్వినియోగంపై విచారణ చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం కలిగేలా కృషి చేస్తామన్నారు మంత్రి పొన్నం. నగరంలో ఎక్కడైనా తప్పు జరిగితే తమ దృష్టికి తీసుకురావాలని, వారిపైన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు.
గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా భూ కబ్జాదారులు ఉంటే, పేద ప్రజలకు సంబంధించి ఎవరైనా భూమిని ఆక్రమించుకున్నట్టయితే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు స్వేచ్ఛగా. ఇది ప్రజాస్వామిక ప్రజాప్రభుత్వం, అటువంటి వారి మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పినాం. దానికి సంబంధించి ఎక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక వాతావరణాన్ని కలిగేసినాం. దానికి సంబంధించిన ఫలితాలు మీరు చూసినారు. అదేవిధంగా మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం, రెండు రకాలైనటువంటి అంశాలు టౌన్ ప్లానింగ్లో. ఒకటి, పూర్తిగా ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని అనధికారికంగా, అంటే అధికార దుర్వినియోగం ద్వారా పర్మిషన్లు తీసుకొని కట్టినటువంటి వాటి వివరాలను టౌన్ ప్లానింగ్ స్వయంగా అటువంటిని లిస్టును హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినాం. లేదా రెవెన్యూ శాఖ తరఫున ఆర్డీఓ గారిని కూడా karimnagar పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల లోపల ఎక్కడెక్కడ అటువంటి భవనాలు కట్టినారో వాటి వివరాలను కూడా స్పష్టంగా తీసుకోమని చెప్పినాం. వాటి మీద ఆ వివరాలను వచ్చిన తర్వాత ఒక సాంకేతిక పరమైనటువంటి ల్యాండ్ గవర్నమెంట్ అనేటువంటి సర్టిఫికేషన్ రెవెన్యూ ద్వారా ఇది ఇల్లీగల్గా ఉంది, మున్సిపల్ పర్మిషన్ అనాథరైజ్డ్గా తీసుకున్నారు లేదా ల్యాండ్ డాక్యుమెంట్ బోగస్ చేసినారని వారి నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకున్నాక అటువంటి భవనాల మీద చర్య తీసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా జరుగుతాయి. దాంతో పాటుగా ఎందుకంటే అనధికారికంగా అనుమతులు లేకుండా అక్రమంగా అవినీతికి పరంగా ఉండేటువంటి విధంగా కొన్ని భవన నిర్మాణాలు వచ్చినటువంటి ఫిర్యాదులు వచ్చిన దృష్ట్యా వాటి మీద సమగ్ర విచారణ చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించడం జరిగింది.